అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part thirty seven. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one nought six. అతి నిద్రావంతున కున్నతి పానికి నిరశనునకు నతికోపునకున్ ధృతిహీనున కపకృతునకు జతపడది బ్రహ్మ విద్య చాటరవేమ. తాత్పర్యం: బ్రహ్మ విద్య నిద్రాలువునకు, మధుపానరతునికి, కోపిష్టికి, అపకారికి, అధైర్యవంతునకు అబ్బదు. Vemana Padyalu one nought seven. అతి మోహాన్విత బుద్ధిని సతతము క్షీణింపజేయు సత్వము గణమిన్ మతి నిలుపజాలరెవ్వరు యుతముగజిత యుతముగ జిత ప్రజగూడి యుక్తిగ వేమ. తాత్పర్యం: అతి వ్యామోహం గలవాడు తత్వమును కనుగొనలేడు. వాని బుద్ధి మోహంతో కూడి క్రమక్రమముగా క్షీణించును. మోక్షగాముల సరసన అతడు నిలబడలేడు. వానిని పెద్దగా ఎవరు పట్టించుకోరు కూడా. Vemana Padyalu వన్ నాట్ ఎయిట్. అతి సూక్ష్మ దృష్టిలో నను మతికింపుగా శివుని గూర్చి మదియొకటైన బ్రతిలేని మోక్షమిదయగు సతతము నిర్వాణ పదమే సాక్ష్యము వేమ. తాత్పర్యము: సూక్ష్మ దృష్టితో శివుని త శివతత్వమును కనుగొనవలెను. మనసు శివుని యందు లగ్నము చేయవలెను. అదే అసలైన మోక్ష పదము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.